కాషాయ సంబంధించిన సంస్థలో పనిచేశాడు. ఆ రోజు నేను హిందుత్వవాది అని చెప్పాడు. ఆ తర్వాత ఒక ఎల్లో పార్టీకి వెళ్ళాడు, నేను ఎల్లో పార్టీ వాదులని చెప్పాడు. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వెళ్ళాడు, నేను ఒక ముస్లిం పక్షపాతి వాదిని, నేను గ్రీన్కి సంబంధించిన వ్యక్తిని అని చెప్పుకుంటే వల్ల హిందువుల మనోభావాలతో వల్ల ఆడుకుంటున్నా ఆయన. ఆయన ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం, ఓన్లీ మైనార్టీ ఓటు కోసం మాత్రమే ఆయన రాజకీయాలు చేస్తుండు. రేవంత్ రెడ్డి గారు మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఒకరోజు రామునికి వ్యతిరేకంగా మాట్లాడిన వారు ఒక విపి సింగ్ కావచ్చు, ఒక లాలూ ప్రసాద్ యాదవ్ కావచ్చు, అయోధ్యలో అనేక మంది కార్యకర్తలను కరసేవకులను షూట్ చేయించిన ఒక ములాయం సింగ్ కావచ్చు, చివరికి ఒక రామ సేతును నేను కూల్చి పాడేస్తాను, నేను నామరూపాలు లేకుండా చేస్తానా ఒక కరుణానిధి కావచ్చు, నామరూపాలు లేకుండా వాళ్ళు వాళ్ళ జీవితాల్లో ఎలా అనుభవించారో కష్టాలు రేవంత్ రెడ్డి గారు మీరు కూడా అదే విధంగా అనుభవిస్తారని హెచ్చరిక చేస్తున్నాం. మొన్న కేసీఆర్ గారు చేశారు, యాదాద్రి పైన ఆయన బొమ్మ వేసుకున్నాడు, యేసుక్రీస్తు బొమ్మ వేశాడు, మసీదు సమాజం తుర్కల సమాజం చిన్నగా వేశాడు. ఏమైంది ఇవాళ? ఇవాళ ఏమైపోయింది? ఏ ఏ ప్లేస్లో ఉన్నాడో చూడండి. ఒకరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏడు కొండలు రెండు కొండలు చేస్తానని చెప్పాడు, చాలా పగడబందిగా పనిచేశాడు. లాస్ట్ చివరికి ఎక్కడ వెళ్ళాడో అది అందరికి తెలిసిన విషయమే. కాబట్టి హిందూ ధర్మం గురించి కావచ్చు, రాముని గురించి కావచ్చు, రామునికి వ్యతిరేకంగా ఎవరు చేసినా కానీ పుట్టగతులు ఉండవని చెప్పి హెచ్చరిక చేస్తున్నా. హిందూ సమాజం మొత్తం ఇవాళ సిద్ధమైంది, అందరు ఆలోచిస్తున్నారు. రామునికి వ్యతిరేకంగా మాట్లాడే వరకు మీ పాటే ఓన్లీ ముస్లింల పాట అని చెప్పి ముద్ర పడ్డది. హిందువులందరికీ ఏకతాటి పైకి వచ్చారు, మిమ్మల్ని బొంద వేస్తారని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం. హిందూ వ్యతిరేకంగా చూస్తే చేస్తే ఊరుకోము. విశ్వ హిందూ పరిషత్ బజరంగ్ ఆధ్వర్యం లోపల పెద్ద ఎత్తున ఉద్యమం చేసి మీ పీఠాలు కదిలిస్తాం బిడ్డ అని వల్ల హెచ్చరిక చేస్తున్నాం.